Welcome to Virupakshi news channel. Chilkur Balaji గుడి ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి చేశారు. వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి 20 మందితో వచ్చి ఆయనపై దాడి చేసినట్లుగా తెలియవచ్చింది. ఈ దాడి చేసిన వారు రామరాజ్యం సంస్థకు సంబంధించిన వ్యక్తులుగా గుర్తించారు. వారు వచ్చి రామరాజ్య స్థాపనకు సహకరించాలని రంగరాజన్ను కోరారు. అయితే దానికి రంగరాజన్ నిరాకరించారు. దీంతో వారంతా రంగరాజన్పై దాడి చేశారు. ఈ దాడికి పాల్పడిన వారిపై పూజారి రంగరాజన్ మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఎస్ఓటి పోలీసులు నిందితుడు వీర రాఘవరెడ్డిని అదుపులోనికి తీసుకున్నారు. ప్రస్తుతం అతన్ని పోలీసులు విచారిస్తున్నారు.